హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, సమ్మర్ కదండి, మామిడికాయ తురుము గ్రేవీగా ఉండేలాగా పచ్చడి అయితే తయారు చేశానండి. ఇది మనం అప్పుడప్పుడు చట్నీలు చేసుకోలేనప్పుడు నిలవ పచ్చడి, అలాగే టిఫిన్స్లోకి చాలా ఉపయోగపడుతుందండి. సింపుల్గా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూసేద్దామండి. చాలా సింపుల్ అండి. మెంతులు ఒక రెండు స్పూన్లు, ఆవాలు ఒక మూడు స్పూన్లు తీసుకొని వేయించండి. వేయించి పొడి చేసి పక్కన పెట్టేశాను. రెండు మామిడికాయలు తీసుకున్నానండి. అరకిలో ఉంటుందన్నమాట మామిడికాయ వచ్చేసి. ఈ రెండు మామిడికాయలు పుల్ల మామిడికాయలు తీసుకుంటే బాగుంటుందండి. ఈ మామిడికాయలు శుభ్రంగా కడిగేసి బట్టతో తుడిచి పైన చెక్కు తీసేసండి, తురుముకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. సింపుల్ రెసిపీ అండి. ఇలా తురుముకోవాలి, మొత్తం తురిమేసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ మామిడికాయ పెద్ద సైజుగా ఉంది కదండి, కొంచెం కష్టంగా ఉందో తురమటం, కానీ చూడండి చక్కగా నీట్గా తురిమి పెట్టేశాను. ఈజీగా ఒక పది నిమిషాల్లో టక టక టకమని పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక వెడల్పాటి బౌల్ తీసేసుకోనండి. కొలతండి, నాలుగు గిన్నెలు తీసుకున్నాను ఇక్కడ నేను. తురుము అయితే నాలుగు గిన్నెలు తీసుకున్నాను. ఒక స్పూను పసుపు, ఒక గిన్నెకి సగానికి సాల్ట్ తీసుకున్నానండి. నాలుగు గిన్నెలు మనం మామిడి తురుము తీసుకున్నాం కదా, ఒక గిన్నె సగానికి సరిపోతుంది. నాలుగు గిన్నెలకి ఒక గిన్నె కారం అండి. ఇదైతే కరెక్ట్ కొలతలు అనమాట. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి. ముక్కలంతా కూడా తెల్లవి కనిపించకుండా ఈ విధంగా కలుపుకొని ముందుగా పట్టుకున్న ఆవాలు మెంతులు పొడి వేసేసండి. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఆవపిండి, మెంతుపిండి, ఈ కారము, సాల్ట్, పసుపు ఇదంతా కూడా ముక్కకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. లేనట్టయితే అక్కడక్కడ కలవదనమాట. చూడండి, ఈ విధంగా కలిపేసి పెట్టాను. దీనికి పోపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక మూడు వందల గ్రాముల వరకు ఆయిల్ వేసానండి. వేరుశనగ నూనె వాడాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర రెండు స్పూన్లు చొప్పున యాడ్ చేశానండి. పోపు కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అండి. కరివేపాకు తడి లేకుండా ఆరబెట్టి వేసాను. కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసేసి ఇదంతా బాగా కలుపుకొని చక్కగా పోపు అయితే వేగిపోయిందండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ పచ్చడి ఏదైతే ఉందో ఇదంతా వేసుకోవాలండి. ముందుగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను కొద్దిగా వేడి చేస్తే బాగుంటుంది అన్నట్టు ఒకసారి తాలింపులో వేసేసానండి. చూసారు కదా ఫ్రెండ్స్, మంచి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. దీనిని ఏదైనా జాడీలో కానీ, గాసీసాలో కానీ, బాటిల్లో కానీ పెట్టుకున్నట్టయితే నిల్వ ఉంటుందండి. ఇంచుమించుగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకెందుకండి ఆలస్యం, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.